सारे देशभक्त हमारे साथ आएंगे। चंद्रबाबू जी भी, उनको भी बहुत परेशान किया है बीजेपी गवर्नमेंट ने। सारे लोग जिनको भी तकलीफ दी है, परेशान किया है, वो सारे लोग हमारे साथ आएंगे।
విన్నారు కదా శివసేన అధ్యక్షులు ఉద్ధవ్ ఠాక్రే ఏం చెప్పారో. చంద్రబాబు కూడా ఎన్డీఏ కూటమి కాదని ఇండియా కూటమిలోకి వస్తారట. ఎందుకంటే బీజేపీ చంద్రబాబు నాయుడిని కూడా చాలా టార్చర్ పెట్టింది. ఇప్పుడు మోదీ వ్యతిరేకులమంతా ఏకమవుతున్నామని ఉద్ధవ్ ఠాక్రే చెప్పారు. అసలు దేశ రాజకీయాల్లో ఇప్పుడు చంద్రబాబు పేరు రెండు వైపుల నుంచి గట్టిగా వినిపించడానికి కారణం ఏంటంటే మోదీ మెజారిటీ తగ్గడమే. నిన్న విడుదలైన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ సొంతంగా 240కి పైగా స్థానాలకు మాత్రమే పరిమితమైంది. మొత్తంగా ఎన్డీఏ కూటమి 292 స్థానాలకే పరిమితమైంది. మెజారిటీకి కావాల్సింది 272 సీట్లు. అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే 20 సీట్లు మాత్రమే ఎక్కువ సాధించింది ఎన్డీఏ కూటమి. అందులో 16 సీట్లు టీడీపీవి, 2 సీట్లు జనసేనవి, 12 సీట్లు బీహార్కు చెందిన నితీష్ కుమార్వి. సో ప్రధాని కావాలంటే వీళ్ళ ముగ్గురి మద్దతు కీలకం. ఇప్పుడు నితీష్ కుమార్ ఏమో పక్కచూపులు చూస్తున్నారు. ఒకవేళ చంద్రబాబు కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వకపోతే మోదీ గవర్నమెంట్ ఏర్పడదు. అందుకే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్లకు చంద్రబాబు ఆశాదీపంగా కనిపిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఎన్నికల ముందే ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు వచ్చారు కాబట్టి 99% మోదీతోనే ఉంటారు. కానీ గత 5 ఏళ్లుగా బీజేపీ అగ్రనాయకత్వం చంద్రబాబును ఎంత ఇబ్బంది పెట్టిందో అందరికీ తెలుసు. కాబట్టి దానికి చెక్ పెట్టే అవకాశం ఇప్పుడు చంద్రబాబుకు వచ్చింది. తమతో జత కలిస్తే మోదీని ఢీకొట్టవచ్చని ఇండియా కూటమి నేతలు చంద్రబాబుకు ఆఫర్లు ఇస్తున్నారు.
जैसे मैंने अभी अभी कहा कि जिस दिन हमारा गठबंधन हुआ इंडिया, उसी वक्त हम सारे लोगों ने तय किया था कि किसी व्यक्ति को लेकर नहीं, लेकिन ये जो तानाशाही है देश में उसको खत्म करना चाहिए, देश का संविधान बचाना चाहिए। फिर चाहे सब मिलकर प्रधानमंत्री का उम्मीदवार हम तय कर सकते हैं और मुझे लगता है कि कल वो हो जाएगा।
नंबर्स की आंकड़े जो काफी कम है, ऐसे में क्या टीडीपी, जेडीयू या अन्य दल है उन्हें
जो भी लोग इनसे त्रस्त है वो सारे लोग हमारे साथ आएंगे, सारे देशभक्त हमारे साथ आएंगे। चंद्रबाबू जी भी, उनको भी बहुत परेशान किया है बीजेपी गवर्नमेंट ने। सारे लोग जिनको भी तकलीफ दी है, परेशान किया है, वो सारे लोग हमारे साथ आएंगे।